రెండు వేల ఇరవై ఒకటిలో haiti అధ్యక్షుడు అంటే మరణించడం జరిగింది, అంటే హత్యకు గురవ్వడం జరిగింది. దీని వెనకాల తన సొంత భార్య హస్తం ఉంది అని చెప్పేసి అయితే బయటికి వార్తలు వస్తున్నాయి. అంటే ఆల్రెడీ న్యూస్లో వచ్చేసింది. అసలు ఎందుకు దీని వెనకాల వాళ్ళ సొంత భార్య చంపడం వెనకాల కారణం ఏంటి?
See, actually Latin America Caribbean దీవుల్లో స్వతంత్రం పొందిన ఫస్ట్ దేశం, ఫ్రెంచ్ నుంచి ఫ్రాన్స్ నుంచి స్వతంత్రం పొందిన ఫస్ట్ దేశంగా haiti గుర్తింపు పొందింది. ఇదేంటంటే కరేబియన్ దీవులు ఎప్పుడైతే కొలంబస్ అడుగుపెట్టాడో అక్కడికి, అక్కడ ఉన్నటువంటి ఆ దీవులన్నిటి కూడా మన ఒక పేరు అనేది సంతరించుకుంది. సో కొన్ని ఎవరికి వాళ్ళు I mean స్వతంత్రంగా బ్రతికినప్పటికీ నార్త్ భాగం అంతా కూడా ఫ్రాన్స్ చేజిక్కిచ్చేసుకుంది. ఫ్రాన్స్ నుంచి పద్దెనిమిది వందల ఒకటి అనే సంవత్సరంలో ఇది కొంచెం స్వతంత్రం పొందింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల నాలుగు ఆ టైంలో ఎవరైతే స్వతంత్రం తీసుకొచ్చాడో ఈ జీన్స్, ఈయన తనకు తాను అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు, స్వతంత్రం తెచ్చాడు కాబట్టి.
ఓకే. ఓకే.
అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఎయిటీన్ not four నుంచి రెండేళ్లలో ఆయన ఎవరో హత్య చేశారు.
ఓకే.
అప్పుడే ఎప్పుడో రెండు వందల ఏళ్ల క్రితం జరిగిన సంఘటన ఇది. అతన్ని ఎవరు చంపారు అనేది ఈ రోజు వరకు తెలియదు.
అంటే అప్పుడు చనిపోయిన వ్యక్తి, హత్య గురైన వ్యక్తి ఈ రోజు వరకు కూడా ఆయన హత్య చేసిందే తెలీదు.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా తెలియదు.
వా.
ఇక అప్పటి నుంచి ఇకపోతే ఈ ఫ్రాన్స్ని బానిసంగా ఎలా వాడుకునే వాళ్ళంటే రమ్ము, షుగరు, కాఫీ ఇవన్నిటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి వీళ్ళని బానిసలుగా వాడుకునేవాళ్ళు.
Right right.
అంటే చచ్చినట్టు పని చేయాలి, ఎంతో కొంత ఇస్తా, ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, ఏమి అడగకూడదు. ఇక బానిసత్వం, పేదరికం ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి, కరడు కట్టుకొని తెంచుకుంటున్నాయి. గొడవ చేసే వాళ్ళు గొడవ చేస్తున్నారు, మామూలు ఉండే వాళ్ళు మామూలుగా ఉన్నారు, అన్నీ బాగానే జరుగుతున్నాయి. అంటే వీళ్ళ జీవితాలు మాత్రం మారి చావట్ల, అలాగే ఉంది haiti పేద దేశం లాగా. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత అంటే ఏ పని చేద్దామన్నా ఏమీ లేదు, చచ్చినట్టు వాళ్ళ దగ్గరే పని చేయాలి. ఇప్పుడు మన పుష్ప సినిమా లాగా చచ్చినట్టు నువ్వు ఎర్రచందనం పనే చేయాలి, లేకపోతే ఇంకేం పని లేదు. లేదా ఏ అడవిలోనే ఏ పండ్లో తెచ్చుకొని అక్కడెక్కడో కింద సంతలో అమ్ముకో, యాభై అరవై వస్తే చచ్చిపో, అంతే.
అంతే.
లేదు కొద్దో గొప్ప రూపాయి కావాలంటే ఇక్కడ పని చేయి. ఇట్లా చచ్చినట్టు పని చేసి ఇదే పని చేయాలి, లేదా చావాలి, బ్రతకాలంటే ఇదే పని చేయాలి అనే సిట్యువేషన్ haiti ఎప్పటి నుంచో ఆ ప్రజలందరూ కూడా అలవాటు పడ్డారు ఇంకా అదే జీవితానికి.
ఓకే.
సో అంటే ఎంత స్వాతంత్రం తెచ్చుకున్నా వాళ్ళ జీవితంలో మాత్రం స్వాతంత్రం రాల ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా. ఆ తర్వాత కూడా చాలామంది అధ్యక్షులు మారుతూ ఉన్నారు. ఎవరు అధ్యక్షుడైనా ఆరేళ్లకో ఏడేళ్లకో ఎవరో ఒకరు చంపేయడం, ఎవరు చంపారనేది ఇప్పటివరకు తెలియకపోవడం, ప్రతిసారి తెలియదు.
రైట్.
అండ్ నెక్స్ట్ ఎప్పుడో మధ్యలో కొంచెం అమెరికా కూడా వాళ్ళ సైన్యాన్ని పంపింది.
హ్మ్.
నైన్టీన్ ఫిఫ్టీన్ టైంలో అమెరికా వచ్చి వాళ్ళ సైన్యాన్ని పంపి కొంచెం పెద్దరికం చెలాయించింది, ఖాళీగానే ఉన్నారు కదా కొంచెం మనం శాసించవచ్చు వీళ్ళని అని. ఆ తర్వాత ఎందుకో తెలియదు నైన్టీన్ ఫార్టీ త్రీలో వాళ్ళ సైన్యాన్ని వెనక్కి పిలిచేసుకుంది. దానికి కారణం ఏంటంటే అంతకు ఒక ఐదేళ్ల క్రితం నుంచి నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి ఆ డొమినికన్ రిపబ్లిక్ నుంచి వీళ్ళకి శత్రుత్వం మొదలైంది.
హ్మ్.
సో వాళ్ళ చేత శత్రుత్వం మొదలైనప్పటి నుంచి తర్వాత ఒక ఐదేళ్ళు చూసి చూసి అమెరికా కూడా వాళ్ళ సైన్యాన్ని వెనక్కి పిలిపించుకుంది.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి హైతీలు వాళ్ళకి వాళ్ళే జీవిస్తున్నారు.
హ్మ్.
మొన్న టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక అప్పటికి టూ థౌజండ్ సిక్స్ ఆ ప్రాంతంలో ఒక నాయకుడు వచ్చాడు. అమ్మయ్య పర్వాలేదు అందరం బాగానే ఉంటాం, ఈయన నాయకత్వంలో మాకు డబ్బులు వస్తాయి, పని వస్తుంది, కొద్దో గొప్ప నవ్వుతాం బాగుపడతాం అనే టైంలో అతన్ని కూడా ఎవరో హత్య చేశారు. అతన్ని ఎవరు హత్య చేశారు ఎవరికి తెలియదు, ఈ రోజు వరకు ఎవరికి తెలియదు.
అసలు ఎందుకు ఈ హత్యల హత్యలు ఎందుకు అసలు?
ఆ దేశ అధ్యక్షుడిని ఎవరో ఒకరు చంపేస్తున్నారు. ఆ దేశానికి అధ్యక్షుడు ఉండకూడదు. ఇది ఇప్పటిది కాదు, రెండు వందల ఏళ్ళ చరిత్ర నుంచి వస్తానే ఉంది.
ఆ!
పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో తనకి తాను అధ్యక్షుడు ఫస్ట్ స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైతే అధ్యక్షుడిని ప్ర ప్రకటించుకున్నాడో ఆయన చావుకే ఇప్పటివరకు అడ్రస్ లేదు.
హ్మ్.
సో ఫ్రాన్స్ నుంచి స్వతంత్రం పొందిన haiti ఇప్పటి వరకు తన అధ్యక్షుడు అధ్యక్షులు ఉన్నారు, ఏదో ఒక రోజు వాళ్ళు చచ్చిపోతున్నారు. ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఎవరికి తెలియదు తెలియదు.
ఎవరు చంపుతున్నారో తెలియదు.
మళ్ళీ వాళ్ళ కోటలోనే వాళ్ళని చంపుతున్నారు. ఇది ఇంకా పెద్ద ట్విస్ట్.
హ్మ్.
సో ఇట్లా అవుతుంది. ఇది haiti. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే టూరిజం పరంగా పర్వాలా.
హ్మ్.
అంటే మన క్రూజ్ షిప్లు ఇప్పుడు సముద్రంలో నెల రోజులు రెండు నెలలు విహారయాత్రకి వెళ్ళే షిప్లు ఉంటాయి కదా, ఏ హవాయి ఐలాండ్స్కో అటు ఇటు వెళ్ళే వాళ్ళు ఒక రోజు హాల్టింగ్, టూ డేస్ హాల్టింగ్లో హైతీలో దింపుతారు.
హ్మ్.
బాగుంటాయి అక్కడ ఐలాండ్స్ అవన్నీ. వాళ్ళు కూడా వాళ్ళకి విశ్రాంతికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు. ఆ టూరిజం మీద వచ్చి ఆ ఇంత సొమ్మే వాళ్ళకి ఇన్కమ్ అంతే.
వాళ్ళకి అందరికి జీవనాధారం.
మిగతా వాళ్ళందరూ ఏదో ఒక పని చేసుకోవాలి సంథింగ్, లేదా కరుడు కట్టిన దొంగలు ఏం చేసినా అట్లా పోయే షిప్పులని ఏదో ఒకటి చేయాలి.
హ్మ్. దొంగలుగా లేకపోతే
లైక్ మన దేవర సినిమాలో ఎన్టీఆర్ తెగలకు చెందిన వారిలాగా.
హ్మ్.
సో అంటే ఎగ్జాంపుల్గా చెప్తే అర్థమవుతుందని చెప్తున్నా, మళ్ళీ ఆ తెగకి దీనికి ఈ స్టోరీకి సంబంధం లేదు.
రైట్.
సో ఇలా ఈ రకంగా దొంగలుగా తయారవుతారు.
హ్మ్.
ఏదో బతకాలి లేదా చావాలి, ఆ టైప్ సిచ్యువేషన్లో ఉన్నారు. అయితే రెండు వేల పదిహేడులో ఇట్లా టూరిజం షిప్పులు వచ్చే దగ్గర అరటిపళ్ళు అమ్ముకునే ఒక వ్యాపారి, అరటిగెలలు సార్ అరటిగెలలు ఇక్కడ హైతీలో చాలా ఫేమస్ తినండి ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేరళకి వెళ్తే నేంద్రం కాయలు అని ఉంటాయి, ఇంత పొడవు అరటిపళ్ళు ఉంటాయి.
అవునవును.
అలా అక్కడ haiti అరటిపళ్ళు వాళ్ళ టూరిస్టులు అమ్మే ఒక వ్యాపారి అంతకుముందు నుంచి ఆయన ప్రెసిడెంట్ అధ్యక్షుడు అయ్యాడు హైతీకి.
అబ్బా!
అతనే మన జోవెలిన్ మోయిస్.
ఓకే.
ఈ జోవెలిన్ మోయిస్ అధ్యక్షుడు అయ్యాడు.
పాలన బాగానే జరుగుతుంది. ఈయన పాలనలో కూడా జనాలు నరకాన్ని అనుభవిస్తున్నారు. అంటే పెద్దగా ఒరిగిందేం లేదు. ఈయన అరటిపళ్ళ వ్యాపారి, ఏదో రకంగా అధ్యక్షుడు అయ్యాడు, ఇంకేం లేదు. అంటే ఎలా అయ్యాడు అంటే ఇతను చేసేది అరటిపళ్ళ వ్యాపారమే అక్కడ అధికారికంగా, కానీ వాళ్ళకి సర్కిల్ ఉంటుంది కదా. ఇప్పుడు ఒక నాయకుడు అనేవాడు అండర్ అండర్ గ్రౌండ్లో కూడా చాలా వేషాలు వేస్తూ ఉంటాడు.
అవునవును సార్,
ఆ టైప్ వేషాలు బోల్డ్ వేసి వేసి అందరిని నియంత్రించి అధ్యక్షుడు అయిపోయాడు. సో వీళ్ళ ఆవిడ మార్టిన్ లూయిస్, వీళ్ళు బాగానే బతుకుతున్నారు. ఇక మొన్నటికి మొన్న ఇప్పుడు దేశం మొత్తం మొత్తం ప్రపంచం అంతా ఎందుకు ఉలిక్కి పడిందంటే haiti అధ్యక్షుడు దారుణ హత్య వాళ్ళ ఇంట్లోనే, అవునా?
అది
అండ్ ఇకపోతే చాలా చిన్న ఎగ్జాంపుల్, మన తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి వివేకానంద రెడ్డి హత్య కేసు ఏదైతే ఉందో వాళ్ళ ఇంట్లోనే ఆయన చంపేశారు.
ఆయన చనిపోవడం చంపడం చంపడం జరిగింది.
ఈ రోజు వరకు ఎవరు చంపారో తెలియదు, అవునా?
తెలీదు.
అలాంటి సేమ్ ఇలాంటి చావే haiti అధ్యక్షుడికి వచ్చింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే పైనున్న రాజకీయాలు వీటిని మెయింటైన్ చేస్తూ కథని కీలక మలుపులు తిరుగుతున్నాయి. అక్కడ కథని మలుపులు తిప్పాల్సిన అధ్యక్షుడే చచ్చిపోయాడు, మరి ఇంకెవరు దాన్ని?
అదే కదా. అంటే ఇందులో పోలీసుల హస్తం కూడా ఉందనుకోవచ్చా మనం?
అప్పుడు అప్పుడున్న పోలీసు ఏం ఆరోపించాడంటే అప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్ష పదవిలో ఉన్న ఆయన ప్లస్ లూయిస్ భార్య మార్టిన్ ఇద్దరు కలిసి ఆయన్ని హత్య చేశారని ఈయన ఆరోపిస్తున్నాడు. ఆరోపణలు ఇప్పుడు కాదు, రెండు వందల ఏళ్ల క్రితం మొదటి అధ్యక్షుడు చచ్చిపోయినప్పటి నుంచి ఎవడో ఒకడు ఆరోపిస్తూనే ఉన్నాడు, వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల వాళ్ళ వల్ల అని. కానీ ఈ రోజు వరకు కూడా ఎవరు చంపారు, ఎలా చంపారో తెలీదు. కాకపోతే ఏంటంటే గతంలో మనకి తెలీదు కదా, అంటే న్యూస్ ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ టైంలో నార్మల్గా ఉండే మన మీడియా అంతా, మరి ఈ రోజు ఉన్నంత అయితే లేదు కదా, ఈ రోజు ఉన్నంత లేదు. అంతకుముందు కేవలం ఒక టీవీ ఛానల్స్ మాత్రమే ఉండేవి.
అవును.
అప్పుడు ఏదో ఒక న్యూస్ ఛానల్లో రాత్రిపూట తొమ్మిది గంటలకు ఈటీ న్యూస్లో చూసేవాళ్ళం, ఏమని ఫలానా అధ్యక్షుడు దారుణ హత్య ఇలా జరిగింది, మనకి ఎందుకు లేని వదిలేస్తారు.
రైట్.
ఇప్పుడు సాంకేతికత బాగా డెవలప్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి వార్త బాగా ఎక్కుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఒక దేశ అధ్యక్షుడు దారుణ హత్యకు గురయ్యాడు అంటే చాలామందికి తెలిసింది. ఈరోజు కూడా haiti ఆర్థిక సంక్షోభంలోనే అనుభవిస్తుంది. అండ్ ఇకపోతే ఫ్రెష్ న్యూస్ ఏంటంటే నిన్న నిన్నటికి నిన్న haiti లో ఒక ప ఒక ఫ్యామిలీకి చెందినటువంటి పదహారు మందిని చంపేశారు. ఎవరు ఎవరు హత్య చేశారనేది ఎవరికి తెలియదు.
ఆహా!
కాకపోతే అక్కడ ముఠాలు తిరుగుతూ ఉంటాయి. ఎవడింట్లో అయితే ఐదు వందలు ఉందో వాళ్ళని నరికేసి ఐదు వందలు తీసుకొని వెళ్ళిపోయే ముఠాలు.
అబ్బాబా!
ఎవరికన్నా చిన్న ఉంగరం ఉందనుకో వాడి చేయి కోసేసి ఆ ఉంగరం పట్టుకెళ్ళే ముఠాలు. అంటే ఆ టైపు ముఠాలు. వాళ్ళు బతకాలంటే ఇంకొకటి ఏదో ఒకటి చంపేయాలి, వాడికి పనేం లేదు.
చంపేయాలి.
అట్లాంటి బ్రతుకులు బ్రతుకుతున్న సిచ్యువేషన్లో haiti ఉంది. నిన్నే జస్ట్ అధ్యక్షుడు చనిపోయి ఇప్పటికి కొన్ని రోజులు అవుతుంది.
టూ ఇయర్
నిన్నటికి నిన్న just twenty four hours before అక్కడ ఒక ఫ్యామిలీలోని సిక్స్టీన్ మెంబర్స్ చంపారు. బట్ వా వచ్చిన వాళ్ళు ముఠా సభ్యులు డబ్బు కోసమే వీళ్ళని చంపారా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఇప్పటివరకు తెలియదు.
అంటే అధ్యక్షుడు అధ్యక్షుడు హత్యకు గురైతేనే ఏం తెలియట్లేదు, ఇంకా ప్రజలు అక్కడ
మరి ఏ హత్యకి అవును, సామాన్య ప్రజలు అది పదహారు మంది గురైనా సరే ఎవరికి తెలియట్లేదు.
ఇంకా తెలియదు ఇంకా.
ఇక అసలు విషయానికి వస్తే వాళ్ళ ఆవిడే చంపించింది ఇలా అని కొంతమంది మాట్లాడుకుంటున్నారు. బట్ ఎంతవరకు నిజం అనేది మాత్రం ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఇక మీదట కూడా ఎవరికి తెలుస్తుందని నేను అనుకోను.